హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో భక్తులు అనేక రకాల ఆహారాలు బాబాకు నైవేద్యం పెట్టేవారు. వారు తెచ్చిన పదార్థాలు ఫకీర్లు బీదలు తినగా ఇంకా మిగులుతుండేది. నైవేద్యం ఎలా పంచిపెట్టేవారో చెప్పడానికి ముందు షిరిడీలోని దేవాలయాల యందు అందుండే దేవతల యందు బాబాకు ఉండే గౌరవాన్ని గురించి ఇప్పుడు మనం ఒక కథ ద్వారా తెలుసుకుందాం. నానాసాహెబ్ దేవాలయాలను అగౌరవించుట ఎవరికి తోచినట్లు వారు ఆలోచించి ఊహించి బాబా బ్రాహ్మణుడని కొందరు, మహమ్మదీయుడని మరికొందరు చెప్పేవారు. నిజంగా బాబా ఏ జాతికి చెందినవారు కారు. వారు ఎప్పుడు పుట్టారో, ఏ జాతి యందు పుట్టారో, వారి తల్లిదండ్రులు ఎవరో ఎవ్వరికీ తెలియదు. కనుక వారు బ్రాహ్మణుడని గాని మహమ్మదీయుడని గాని ఎలా చెప్పగలరు? వారు మహమ్మదీయులైనచో మసీదులో ఎప్పుడూ దుని ఎలా మండనిస్తారు? ఆ చోట తులసి బృందావనం ఎలా ఉంటుంది? శంఖాలు ఊదడం ఎలా ఒప్పుకుంటారు? గంటలను మోగించడానికి ఎలా సమ్మతిస్తారు? సంగీత వాద్యాలను ఎలా వాయించనిస్తారు? హిందువుల మత ప్రకారం షోడశోపచార పూజలను ఎలా జరగనిస్తారు? వారు మహమ్మదీయులైనచో వారి చెవుల కుట్లు ఎలా ఉంటాయి? గ్రామాల్లోని హిందువులే దేవాలయాలన్నింటినీ ఎందుకు మరమ్మతు చేయిస్తారు? బాబా హిందూ దేవాలయాలను దేవతలను ఏ మాత్రం అగౌరవించినను ఊరుకునేవారు కాదు. ఒకనాడు నానాసాహెబ్ చాందోర్కర్ తన షడ్డకుడగు బిని వాల్యతో షిరిడీకి వచ్చారు. బాబా వద్ద కూర్చొని మాట్లాడుతుండగా నానా మీద బాబా హఠాత్తుగా కోపగించి, నా సహవాసం ఎన్నాళ్ళు చేసి ఇలా ఎందుకు చేశావు అన్నారు. నానాసాహెబ్ మొదట దీన్ని గ్రహించలేకపోయాడు. కనుక అది ఏమిటో వివరించవలసిందిగా ప్రార్థించాడు. కోపర్గాం నుండి షిరిడీకి ఎలా వచ్చితివని బాబా అడిగారు. నానాసాహెబ్ వెంటనే తన తప్పు గ్రహించాడు. సాధారణంగా షిరిడీకి పోవునప్పుడల్లా నానాసాహెబ్ కోపర్గాంలో దిగి దత్తదర్శనం చేసుకునేవాడు. కానీ ఈసారి తన బంధువు దత్తభక్తుడైనప్పటికీ అతన్ని కూడా వెళ్ళనీయక ఆలస్యమైపోతుందని చెప్తూ తిన్నగా షిరిడీకి చేర్చాడు. ఇదంతా బాబాకు తెలియజేయచు తాను గోదావరిలో స్నానం చేయనప్పుడు ఒక ముళ్ళు పాదంలో గుచ్చుకొని తనను చాలా బాధ పెట్టినని చెప్పాడు. బాబా ఇది కొంతవరకు ప్రాయశ్చిత్తమే అనుచు ఇక మీదట జాగ్రత్త అని హెచ్చరించారు. కాలా మిశ్రమం. ఇక నైవేద్యము ఎలా పంచిపెట్టేవారో చూద్దాం. హారతి పిమ్మట భక్తులందరికీ ఊదీతో తమ ఆశీర్వాదాలు ఇచ్చి పంపివేసిన తర్వాత బాబా మసీదులోకి పోయి నిమ్మారి వైపు వీపు పెట్టి కూర్చునేవారు. కుడివైపు ఎడంవైపు భక్తులు పంక్తుల్లో కూర్చునేవారు. నైవేద్యం తెచ్చిన భక్తులు పల్లెములను మసీదులో పెట్టి బాబా ఆశీర్వాదముకై ఊదీకై కనిపెట్టుకుని బయట నిల్చుండేవారు. అన్ని రకాల ప్రసాదాలు బాబాకు వస్తుండేవి. పూరీలు, మండిగలు, బొబ్బట్లు, బాసుంది, సాంజ, పరమాన్నం మొదలగునవన్నీ ఒకే పాత్రలో వేసి బాబా ముందు ఉంచేవారు. బాబా దీన్ని దైవానికి అర్పించి పావనమొనర్చుచుండేవారు. అందులో కొంత భాగం బయట కనిపెట్టుకుని ఉన్న వారికి పంచి తక్కినది బాబాకు అటు ఇటు రెండు వరుసలో కూర్చున్న భక్తులు సంతృప్తిగా తినుచుండేవారు. శ్యామ, నానాసాహెబ్ నిమోన్కర్ వడ్డించేవారు. వచ్చిన వారి సౌకర్యాలు వీరు చూసేవారు. వారు ఆ పని అతి జాగ్రత్తగాను ఇష్టంగాను చేస్తుండేవారు. తిన్నట్టి ప్రతి రేణువు కూడా తృప్తి సత్తువై కలుగు చేస్తుండేది. అది అట్టి రుచి, ప్రేమ, శక్తి కలిగిన ఆహారం. అది సదా శుభ్రమైనది, పవిత్రమైనది. ఒక గిన్నెడు మజ్జిగ. ఒకనాడు హేమాడ్ పంత్ మసీదులో అందరితో కడుపు నిండా తిన్నారు. ఆ సమయమున బాబా అతనికి ఒక గిన్నెడు మజ్జిగ తాగమని ఇచ్చారు. అది తెల్లగా చూడటానికి ఇంపుగా ఉంది. కానీ అతని కడుపులో ఖాళీ లేదు. కొంచెం పీల్చగా అది మిక్కిలి రుచిగా ఉంది. అతని గుంజాటనము కనిపెట్టి బాబా అతనితో ఇలా అన్నారు, దాన్నంతా తాగు, నీకిక మీదట ఇట్టి అవకాశం దొరకదు. అతడు వెంటనే దాన్నంతా తాగాడు. బాబా పలుకులు సత్యమయ్యాయి. ఏలానా త్వరలో బాబా సమాధి చెందారు. పాఠకులారా, హేమాడ్ పంతుకు మనం నిజంగా నమస్కరించవలెను. అతడి గిన్నెడు మజ్జిగను ప్రసాదంగా తాగారు. కానీ మనకు కావలసినంత అమృతమును బాబా లీల రూపంగా ఇచ్చారు. మనము ఈ అమృతామును గిన్నెలతో తాగి సంతుష్టి చెంది ఆనందించదముగాక. ముప్పై ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణము. నాకు బాబా సమాధి చెందారంటేనే మనస్సు ఎందుకో ద్రవీకరిస్తున్నది.